హాయ్, నా పేరు Farzana Begum. నేను మల్టీజోన్ 2లో జూనియర్ లెక్చరర్గా సెలెక్ట్ అయ్యాను. జోగులాంబ గద్వాల్ డిస్టిక్లో గర్ల్స్ గద్వాల్ కాలేజ్ తీసుకున్నాను. నాకు ఇదే కాదు, ఇంతకుముందు 5 జాబ్స్ వచ్చినాయి. హిందీ ఏ జాబ్ అయినా కాంపిటీషన్ ఫీల్డ్లో నేను మా మల్టీజోన్ 2 వరకు అయితే నేను ఫస్ట్ ర్యాంక్లో నిలిచాను. ఉమెన్స్లో నేనే ఫస్ట్లో ఉన్నాను. దీనికి కారణం అంతా మా నగేష్ సార్ గారు, హిందీ సాయి డిఎస్సి. అయితే నాకు ఫస్ట్లో అయితే సార్ గురించి నాకేమీ తెలియదు, నా క్వాలిఫికేషన్ కూడా లేకుండింది, పీజీ కూడా నేను చేయలేదు. అప్పుడు కొంచెం మాట్లాడినా కానీ తర్వాత పీజీ అయిపోయిన తర్వాత నేను చాలా బుక్స్ చదివాను. కానీ అది ఇది సాహిత్యం అనేది సముద్రము, ఎంత చదివినా ఇప్పుడు చదివినట్టే గుర్తుండినట్టే ఉంటుంది, కానీ మళ్ళీ అంతా మర్చిపోయినట్టు ఉంటుంది. అయితే ఆ సముద్రంలో ఎలా మేము స్విమ్ చేసి బయటికి రావాలో అర్థం కాలేదు. అంత సాహిత్యం గుర్తుకుంచుకోవాలి అంటే కష్టంగా అనిపించింది. తర్వాత మళ్ళీ నేను సాయి డిఎస్సి అంటే విజయనగరం సాయి సార్, నగేష్ సార్ గురించి నాకు తెలిసింది. తెలిసి సార్కి అప్రోచ్ అయ్యాను. మళ్ళీ సార్కి అడిగాను. అయితే సార్ చాలా నాకు ధైర్యం ఇచ్చారు. నువ్వేమి భయపడొద్దు, నేను మర్చిపోతున్నాను అని నువ్వేమి అట్లా ఫీల్ కావద్దు, నీకు అంతా గుర్తుంటుంది, నువ్వు ఏం చదవాలి ఏం వదలాలి అనేది. ఎందుకంటే మేము ఓన్లీ చదవడం ఒక్కటే కాదు, మనం అంటే హార్డ్ వర్క్తో పాటు smart work is very important. అయితే నగేష్ సార్ ద్వారా నేను హిందీలో ఏ విధంగా hard work plus smart work చేయాలి అనేది నేను నేర్చుకున్నాను. అయితే సార్ గారు చాలా మాకు మోటివేట్ చేశారు. నాకైతే స్పెషల్గా నేను అంటే ఒక ముస్లిం కుటుంబం నుంచి వచ్చాను. మా కుటుంబం ఎలాగా అంటే కొంచెం అన్ని కట్టుబాట్లు ఉంటాయి కదా, అయినా కానీ సార్ గారి ప్రేరణ వల్ల, మోటివేట్ చేయడం వల్ల నేను బాగా చదివాను. సార్ వల్ల సార్ క్లాసెస్ విన్నాను. అన్ని కాంపిటేటివ్ ఫీల్డ్లో అన్ని ఎగ్జామ్స్ కూడా నేను మంచి ర్యాంక్తో పాస్ అయ్యాను. ఒకవేళ నేను సార్ గారితో కలవకపోతే నేను ఇంత ర్యాంక్ అయితే తెచ్చుకునేదాన్ని కాదు. ఏం జాబ్ కూడా వచ్చేదో రాదో నాకైతే డౌట్గానే ఉండేది. ఎందుకంటే భయం ఒకటి, భయం వల్ల మేము జాబ్ కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. కానీ సార్తో కలిసిన తర్వాత భయం పోయింది, మోటివేట్ నాకు లభించింది అని నేను చెప్తున్నాను. Thank you sir, thank you so much. నాకు ఇంత మోటివేట్ చేసి నాకు ఇంత పైకి నేను ఈ పొజిషన్లో రావడానికి మీరు చాలా నాకు హెల్ప్ చేశారు. చాలా చాలా thank you.